శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వరులని గవర్జగ్గిపాలనలో పెట్టారు. ఇక్కడి నుంచి రాములవారి గుడి కాడి నుంచి కుంచిపాము గుడి వరకు కూడా తీసుకెళ్తాము. బరి భారీగా జరుగుతుంది కార్యక్రమం. జయప్రదం చేయండి. Thank you.
కొంచెం ఈ వార్త రాని బాబు.
శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వరులు తీసుకురావడానికి వెళ్తున్నారు. భారీగా వరిదుబ్బు ఇక్కడి నుంచి గుడి కాడి నుంచి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళి కుంచమాంబ గుడి కాడి నుంచి తీసుకొస్తున్నాం భారీగాన. Okay, thank you, bye. Okay, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Srinu talks YouTube channel. Thank.
నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమే.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
చూడమా ఎలా ఉన్నాయి బాంబులు, ఎలా కూడా చూసా ఎలా ఉన్నది ప్రోగ్రామ్స్. మా ఆడవాళ్ళు ప్రోగ్రాం అంటే అదిరిపోవాలి. చూసా ఎలాగన్నా బాంబులు ఎన్ని రకాల తీసుకొచ్చారు షార్ట్స్ చాలా బాగున్నాయి కదా. Okay మరి ఓకే.
లోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మము.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి. అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.